అద్భుతంగా ఉంది నీ వాక్యం నా పాదములకు దీపం చూస్తే అట్లా కాగడ అలాగే ఒలింపిక్స్ జరిగేటప్పుడు తీసుకెళుతూ ఉంటారు రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి ముగించేంతవరకు ఈ వాక్యమే మనందరికీ దిక్సూచిగా ఉండి నడిపించును కాక అందరం ప్రార్థన చేద్దాం అందరం పట్టుకోండి ఇది పట్టుకోండి కలర్ వేరియేషన్ ఉంటుంది అందరు మీరు కూడా కుడి చేతిని పైకెత్తి పూర్వకంగా దీన్ని ప్రతిష్ఠించుకుందాం అందరు కుడి చేతిని పైకెత్తి స్తోత్రం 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 స్తోత్రమయ్యా వాక్యమై ఉన్న మా తండ్రి స్తోత్రం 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 ప్రేమ స్వరూపి కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి అద్వితీయ సత్యవంతుడా దుర్గమైన దేవా లోకమంతా సర్దుమని నిద్రిస్తూ ఉన్న ఈ రాత్రి లక్షల మంది విశ్వాసులు సేవకులందరం కలిసి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను వాక్యముతో కూడిన ఛాయా చిత్రాలతో కూడిన క్యాలెండర్ మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రున్నాయనా స్తోత్రున్నాయనా స్తోత్రం స్తోత్రం దావీదు చెప్పినట్లుగా నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను ఇంకా రాత్రి జాముల గడవకు మునిపే నా కండ్లు తెరచి నీ వాక్యాన్ని చదువుతానని చెప్పారు నాయన నాయన ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ వేకువనే లెగ్గానే పదే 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 మీ వాక్యాన్ని చదవాలి వాక్యాన్ని స్మరించాలి వాక్యాన్ని ఉత్సరించాలి వాక్యాన్ని ముద్దు పెట్టుకోవాలి నాయన నాయన రెండవ కీర్తనం రాయిబండ్లు కుమారుణ్ణి ఎత్తుకోండి కుమారుణ్ణి హత్తుకోండి కుమారుణ్ణి ముద్దు పెట్టుకోమని చెప్పారు నాయన మీ వాక్యాన్ని ముద్దు పెట్టుకొని ఆస్వాదించి స్థుతించేటట్లుగా ఒక్కొక్కరిని మీరు మేలు కొలపండి నా తండ్రి మీకు స్తోత్రం దీని కొరకు ప్రయాసపడిన ప్రతి బిడ్డని దీవించండి ఆశీర్వదించండి నాయన ప్రపంచమంతటా నా తండ్రి ఇప్పటికే నాలుగైదు భాషల్లో ఈ వాక్య క్యాలెండర్ని సిద్ధపరిచే తండ్రి ప్రతి క్రైస్తవుని కుటుంబంలో మాత్రమే కాకుండా దేవుని బిడలు నాయన పదుల సంఖ్యలో వందల సంఖ్యలో కొని స్నేహితులకి బంధువులకి స్నేహితులు శ్రేయోభిలాషులకి గిఫ్ట్గా ఇస్తుండగా నాయన ప్రతి ఇంట్లో దేవుని వాక్యం ఉండాలి ప్రతి ఇంట్లో దేవుని వాక్యం ఉండాలి నాయన మీరు చెప్పారు యాజకుని దగ్గరికి వెళ్ళి ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చుకొని పత్రికలుగా ముద్రించి మీ ఇంట్లో గుమ్మాలకి ద్వారబంధాల కిటికీలకి పెట్టండి మీరు లోను సంచరించేటప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు లోన్కి వచ్చేటప్పుడు ఈ వాక్యం మీతో మాట్లాడుతుంది ప్రతి ఒక్కరిని మీరు దర్శించే సమయం ఒకటి ఉంది నాయన ఎవరైతే నా తండ్రి బాధల్లో కష్టాల్లో కన్నీళ్ళ మధ్యలో ఈ వాక్యాన్ని చదువుకుంటారో వెంటనే వారికి వెలుగు గాక చీకటి తొలగిపోవును గాక ఓదార్పు గాక ఆదరణ కలుగునగాక ఆరోగ్యము గాక ఆశీర్వాదం గాక ఏ ఒక్కరూ సేవకుని మాటలు పెడచెవిన పెట్టకుండా ప్రతిరోజు ప్రతిరోజు లేవగానే మీ వాక్యాన్ని చూడాలి మీ వాక్యాన్ని చదవాలి మీ వాక్యాన్ని స్మరించాలి మీ వాక్యాన్ని ఉచ్చరించాలి మీ వాక్యాన్ని ముద్దు పెట్టుకోవాలి ఆ దిశగా నడిపించబడుతున్న ప్రతి ఒక్కరిని ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ఈ వాక్యం ఉన్న ప్రతి ఇంట్లో మీ వెలుగు ప్రకాశింపబడును గాక మీ తేజస్సు నింపబడును గాక మీ సన్నిధి వారికి తోడుగా ఉంచుదురు గాక సంవత్సరం అంతా పాదములకు దీపమై త్రోవకు వెలుగై నడిపించి దీవించి ఆశీర్వదించమని నాయన ప్రతి కుటుంబంలోనే కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడైతే తెలుగు భాష మాట్లాడేవారు ఉన్నారో వారందరికీ ఈ క్యాలెండర్ చేరువ్వాలి నా తండ్రి ఆశీర్వదించి దీవించమని ఏసునామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి ఆమె లుయా తండ్రి కుమారరిశుద్ధాత్మ నామంలో సాగర్ ఈ క్యాలెండర్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ సంవత్సరానికి గాను దేవుడు వాక్యముతో కూడిన క్యాలెండర్ వాగ్దానాలతో కూడిన క్యాలెండర్ ప్రభు మనకు అనుగ్రహించారు అందుబట్టి దేవునికి మహిమ కలుగును కలుగునుకూయా దేవుని వాక్యమే సకల ఆశీర్వాదాలకు ఆధారం దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాకేలు చెప్పండి కూడా దేవునికి స్తోత్రాలు చెప్పండి గట్టిగా హాలయలు తెలుగులో ఇంగ్లీష్లో అండ్ కన్నడ మూడు భాషలో ఈ క్యాలెండర్ మనకు అందుబాటులో ఉన్నాయి